హాయ్ నారాయణ, నమస్తే. మీ కార్తీక్ ఉంగరాల. ఈరోజు అందరూ కూడా సెలవు కాబట్టి ఇంటి దగ్గర ఉండి ఉంటారు. ఉద్యోగస్తులు కానీ, చాలామంది మహిళలు, చిన్నారులు ఎవరైనా సరే. కానీ ఈ వీడియో ద్వారా మీకైతే ఈరోజు ఖచ్చితంగా ఒక ప్రశాంతమైన వీడియోని మీకైతే నేను చూపించబోతున్నాను. ప్రశాంతమైన వాతావరణంలో ఒక ప్రదేశానికి అయితే నేను ఈరోజు రావడం జరిగింది. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడైతే. వాహనాలు రద్దీ, గోల, లేకపోతే మనుషులు గోల, ఇలాంటివి ఏమి లేకుండా ఇక్కడ చూడండి, మీరు చూస్తున్నారు కదా ఆ వాటర్ ఎలా వస్తున్నాయో, ఆ కొండపై నుంచి వస్తున్నాయి వాటర్ అయితే. నా యూట్యూబ్ అయితే మొదటి ప్రస్థానం, నా మొదటి వీడియో చేసింది కూడా ఇక్కడే. అసలు యూట్యూబ్ నేను స్టార్ట్ చేసిందే ఇక్కడ. ఇది ఏ ఊరు అనుకుంటున్నారా? ఇది పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం, బెల్లంకొండ మండలం, వెంకటాయపాలెం. ఇక్కడ ఆ వాటరు చూడండి, అక్కడికి వెళ్దాం. ఈ వాటర్ అయితే మూడు వందల అరవై ఐదు రోజులు ఎలా వస్తాయి. ఇదిగో ఇటు చూడండి, అది కొండ. ఆ కొండ ఎక్కి చూసినా కూడా మనకి మొత్తం కొండ కనిపించింది, ఇంకేం కనిపించదు మనకి. కానీ నీళ్ళు మాత్రం అక్కడ ఆగవు. మూడు వందల అరవై ఐదు రోజులు ప్రశాంతంగా వస్తూనే ఉంటాయి. ఈ ఊరోళ్ళు చాలా వరకు ఇవే తాగుతారు. మినరల్ వాటర్ కూడా పనిచేయవు, అంత బాగుంటాయి వాటర్. ఓకేనా? చాలా చాలా బాగుంటాయి వాటర్ అయితే. ఇలాంటి ప్రదేశంలోకి వచ్చి ఫ్యామిలీతోటి ఒక రెండు మూడు గంటలు కానీ గడిపామంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. మన పిల్లలు కానీ, మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ, తల్లిదండ్రులు కానీ, భార్య కానీ, ఎవరైనా సరే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఇక్కడ ఒక మీకు విచిత్రమైన సంఘటన చూపిస్తా, చాలా హ్యాపీ ఫీల్ అవుతారు మీరు కూడా. ఖచ్చితంగా నేను ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఎందుకు రాలేదురా బాబు ఇక్కడికి అనిపిస్తారు. ఖచ్చితంగా ఎందుకు ఎందుకు వెళ్ళలేదో మనకి అక్కడికి అనిపిస్తుంది మీకు. ఎందుకంటే అది అడవి ప్రాంతం అయినా కూడా ఇక్కడ ఒక ఇదొక సంఘటన. ఎందుకంటే ఇది చూశారంటే మాత్రం మేము కూడా వెళ్ళాలనిపిస్తుంది. చూడండి, చూపిస్తున్నా. చిన్న చిన్న చేపలు మనం మన పాదాలు కనుక ఈ నీళ్ళలో పెడితే ఎలా వచ్చి కుడతాయో చూడండి. అసలు ఎలా కుడతాయంటే అవి వాటి ఇష్టం దాడి చేయడం వల్ల మామూలు దాడి చేయవు మన మీద అయితే. అది అదొక అనుభూతి మనకి అవి కొడతా ఉంటే. చూపిస్తా చూడండి వీడియో. ఇవి చేపలు. ఈ కాళ్ళు పెట్టాము అంటే అసలు వేరే లెవెల్లో వచ్చి కొడతా ఉంటాయి మనల్ని. అబ్బో అబ్బో అయ్యో. ఇక్కడ విషయం ఏంటంటే ఈ కొండ ప్రదేశం ఇది చాలా వరకు ఎత్తైన ప్రదేశం అన్నమాట. ఈ కొండ ప్రదేశం చూడండి, ఎక్కడో నల్లమల్ల అడవుల్లో ఉండే లాగా ఉంటుంది ఇది చాలా వరకు మనకి. ఇక్కడ వర్షం బాగా పడిందంటే జలపాతం మామూలుగా ఉండదు, వేరే లెవెల్లో ఉండదు. ఆ తుప్పర్లు పట్టడం కానీ పెద్ద పెద్ద ఈ కొండ మించి పడిద్ది అది. వర్షం వర్షం పడ్డప్పుడు వాటర్ అయితే చాలా హెవీగా పడిద్ది. కానీ ఈ ప్రదేశంలో ఎంత కూల్గా ఉంటుందంటే ప్రదేశం అంత కూల్గా ఉంటుంది. పైన పక్షుల శబ్దాలు, మనకి ఎవరు ఉండరు. ఇక్కడ కొండ మీద సింగరేస్వామి ఉంటాడు, ఎవరో కొండ మీద సింగరేస్వామి ఉంటాడు. ఇక్కడ ఇది స్వామివారు అయితే చూడండి, మీకు శబ్దాలు వినపడుతున్నాయా? పక్షుల శబ్దాలు ఎలా వినపడుతుంది చూడండి. చాలా వరకు గబ్బిలాలు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, చాలా ఉన్నాయి. కానీ కుటుంబంతో వచ్చి ప్రశాంతంగా ఏదైనా మనం వండుకోవాల్సిన ఏమన్నా తీసుకుని వచ్చి కనుక ఇక్కడికి వచ్చి కనుక ఐదారు గంటలు ప్రశాంతంగా ఉండొచ్చు, ఏ ఇబ్బంది ఉండదు. ఇక్కడ జియో టవర్ వస్తుంటే ఏ టవర్ ఏది రాదు. ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉండొచ్చు అంత ప్రశాంతంగా ఉండొచ్చు. ఫ్యామిలీ ట్రిప్ వేసే వాళ్ళకైతే వెంకటాయపాలెం అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ ఈ ప్రదేశం అయితే చాలా వరకు ఎవరైనా రావాల్సి ఉంటే వచ్చి ప్రశాంతంగా వచ్చి వెళ్ళిపోవచ్చు. గజిబిజిగా బతుకుతున్నాం ప్రతిరోజు. లేవాలి, పొద్దున్నే తినాలి, ఆఫీస్కి వెళ్ళిపోవాలి, ఎవరు ఉద్యోగం వాళ్ళు చేసుకోవాలి. కానీ ప్రశాంతమైన వాతావరణంలో ఎప్పుడు కూడా ఏదో సందర్భంలో బయట రాష్ట్రాలకు వెళ్ళటం కాదు, మన రాష్ట్రంలో కూడా మంచి మంచి ప్రదేశాలు ఉన్నాయి. పక్కన చూసుకుంటే ఇక్కడ కేతవరం లక్ష్మీనరసింహ స్వామి దగ్గర కూడా చాలా బాగుంటుంది, అక్కడ కూడా ఇది బాగుంటుంది. ఈ రెండు చూసుకున్నా కూడా బైక్ మీద రావాలి ఎక్కువగా, అంటే రోడ్డు అయితే బాగాలేదు అందుకని బైక్ మీద రావాలి ప్రశాంతమైన వాతావరణంలో. ఏదేమైనా సరే ఒక మంచి ట్రిప్ ఫ్యామిలీతో రావాలంటే ఇక్కడికి వచ్చి ఏదైనా వండుకొని ప్రశాంతమైన వాతావరణం ఇక్కడికి వచ్చి తినేసి రెండు మూడు గంటలు ఈ ఈ నీళ్ళలో కనుక కాలు పెట్టామంటే చేపలు అయితే విపరీతంగా కుట్టేస్తాం మనల్ని. అసలు అదొక చక్కలిగిల్లా ఉంటుంది మనకైతే. చాలా చాలా బాగుంటుంది ఈ ప్రదేశం అయితే. ఎందుకంటే నేను చెప్పా కదా, నేను ఫస్ట్ వీడియో తీసింది కూడా ఇక్కడేనని చెప్పేసి. ఎవరైనా సరే రావాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా రండి. ఇదైతే పెదకూరపాడు నియోజకవర్గం బెల్లంకొండ మండలం వెంకటాయపాలెం గ్రామం అయితే. ఇలాంటి వాటిని ఖచ్చితంగా సందర్శించండి, మంచి అనుభూతి అయితే మీకు వస్తుంది, మర్చిపోవద్దు. ఎప్పటికీ ఎప్పటికీ నాకు చాలామంది చెప్పేది ఏంటంటే ఈ ప్రదేశంలో ఋషులు ధ్యానం చేస్తూ ఉంటారంట. ఋషులు ఈ కొండల్లో ఇంకా ధ్యానం చేస్తూ ఉంటారంట. అప్పుడప్పుడు కొంతమంది కనిపించారని కూడా అంటారు, కొంతమంది భయపడిపోతుంటారు ఋషులు కనిపించారని చెప్పేసి కూడా. ఈ వాటర్ కూడా ఒకసారి రాకపోతే ఎవరో పిల్లడు వచ్చి కదిలిస్తే సడన్గా కదిలిపోయినాయి అంటారు. ఏదో చాలా చరిత్ర ఉంది ఈ కొండ దగ్గర అయితే. మంచి మంచి కథలు అయితే మనకు చెప్తూ ఉంటారు ఇక్కడ జరిగినవి అయితే, అవి చాలా మనకి సంతోషాన్ని ఇస్తాయి. ఎందుకంటే ఒక వా వా మంచి వాతావరణంలో మంచి మంచి మాటలు చెప్పేటప్పుడు వినబుద్ధి అయితే చాలా చక్కగా కూడా. అందుకనే మీరు ఈరోజు ఖాళీగా ఉన్నారు కాబట్టి నీకు మీకు వీడియో అయితే అందిస్తున్నాను. చక్కగా ఇక్కడికి వచ్చేసి మీరు ఎంజాయ్ చేయొచ్చు.
మనం అక్కడ వీడియో చూసాం కదా, అక్కడ నుంచి ఇక్కడ ప్రశాంతంగా ఇటు వచ్చిన తర్వాత మనకి శ్రీ కొండలింగేశ్వర స్వామి ఆశ్రమం అని చెప్పేసి అయితే ఒకటైతే మనకి ఇక్కడ పక్కనే ఉంటుంది ఆనుకుని అయితే. ఇక్కడ కూడా చాలా వరకు ప్రశాంతమైన వాతావరణంలో మంచి మంచి దేవుళ్ళ విగ్రహాలు అయితే మనకైతే ఇక్కడ దర్శనం ఇవ్వడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా ఇక్కడ ఇదిగోండి ఆంజనేయ స్వామి, ఇక్కడ వీరబ్రహ్మేంద్ర స్వామి, ఇక్కడ అయ్యప్ప స్వామి. ఎప్పుడుదో అసలు నాకు తెలిసి ఈ ఈ వేప చెట్టు అలానే రాగి చెట్టు కలిసింది అయితే చెట్టు అయితే ఉంది. కొన్ని వంద సంవత్సరాల క్రితం చెట్టు ఇదైతే. ఇక్కడ పిల్లల కోసం అయితే చాలామంది దీని చుట్టూ తిరిగి ఇక్కడ ఇవి ముడుపులు కూడా కడతా ఉంటారు ఇక్కడ. ఇది ఇక్కడ ఇది విషయం అయితే. ఇక మనం ఇంకొంచెం లోపలికి వెళ్దాం ఆశ్రమం లోపలికైతే. ఇక్కడ ఎలాంటి ఇంకా మనం హ్యాపీగా ఫీల్ అయ్యే మంచి ఏమన్నా ఉన్నాయంటే ఇంకా చూపిస్తా చూడండి. పక్కనే మనం చూపించిన ఆ వాటర్ అన్నీ కూడా ఇక్కడికి వస్తాయి. ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి ఇక చాలా కూడా వెళ్ళిపోతుంటాయి. ఇది ఒకటి మనకి హ్యాపీగా ఫీల్ అయ్యి ప్రశాంతమైన వాతావరణం ఏంటంటే ఇక్కడ చెట్లు, పెద్ద పెద్ద చెట్లు వేశారు. చూసుకుంటే మనకి జామ కానీ, ఆ ఉసిరి కానీ, జామ ఉసిరి వేప చెట్లు కానీ ఏదైనా సరే చాలా వరకు ఏంటంటే మనకి ఈ ఎండ ప్రాంతం నుంచి వచ్చినా కూడా చాలా ఇక్కడ ఏంటంటే మనకి ఇబ్బంది లేకుండా ఈ చెట్లు అనేవి మనకి చాలా హ్యాపీ హ్యాపీ ఫీల్ అయ్యేలా చేస్తాయి అయితే మనకైతే. ఇక్కడ సీతారామమ్మ గారు అని చెప్పేసి ఇక్కడ ఈ ఆశ్రమానికి సంబంధించి ఆమె ఎప్పటి నుంచో ఇక్కడికి వచ్చి ఈ ఆశ్రమం సంబంధించి ఇక్కడే ఉండిపోయి ప్రజలకు చాలా వరకు సేవలు అందించారని చెప్పుకోవచ్చు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ భోజనం పెట్టడం కానీ, గతంలో చాలామంది ఇక్కడికి వచ్చేవాళ్ళు, భోజనం అంతా కూడా ఆమె చూసుకునేవాళ్ళు ఇక్కడ. ఆమె ఇక్కడైతే దేవతలు కొలుస్తారు అందరూ కూడా. మొన్న ఈ మధ్యన కాలం చెల్లించారు. అలానే ఈ ప్రతి సంవత్సరం కూడా ఆమెకు సంబంధించి ఇక్కడ కొంత భజన కార్యక్రమాలు కానీ మంచి మంచి కార్యక్రమాలు ఇక్కడ చేస్తారు. ఇక్కడ ఆమె సమాధి ఇక్కడ మనం చూస్తున్నది అయితే అమ్మవారిది, సీతారామమ్మ గారి సమాధి అయితే చాలా బాగా కట్టారు ఇది కూడా. ఇక పక్కన కొన్ని దేవాలయాలు కూడా ఉన్నాయి, మంచి దేవాలయాలు. ఇక్కడ లోపల కూడా శివాలయం ఏదో ఉన్నట్టుంది. ఇక పెద్ద పెద్ద చెట్లు చెప్పా కదా, ఈ చల్లని వాతావరణంలో మనకి చెట్లు ఎక్కువగా కీలకం. చాలా చాలా బాగున్నాయి చూసుకుంటే. ఇది ఈ మనం ఎవరైనా సరే ప్రశాంతంగా ఇక్కడికి వచ్చి ఫ్యామిలీతో వచ్చి ఇబ్బంది లేకుండా ఎవరికైతే ఏమైనా వండుకొని వచ్చి కనుక ఇక్కడ తినేసి ఒక ఐదారు గంటలు ఉండొచ్చు. ఈ ఆశ్రమంలో ఒకవేళ భోజనాలు తెచ్చుకోపోయినట్టు భోజనాలు కూడా పెడతారు ఇబ్బంది లేకుండా. ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే ప్రశాంతంగా వచ్చేయండి. మీ ఫ్యామిలీతో వచ్చి ఇలాంటి మంచి ట్రిప్పులు చూడండి. ఎందుకు ఎక్కడికక్కడికి పోయి డబ్బులు ఖర్చు పెట్టుకోవడం అనవసరం దండగా. ఎలాంటి చూడండి, అక్కడ వాటరు, చేపలు, ఇక్కడ ఆశ్రమం, దేవుళ్ళు, చిన్న సరస్సు లాంటి చూడండి, చిన్నది ఏదో ఇక్కడ వాటర్ మొత్తం ఆగిపోయింది చూడండి. ఇలాంటివి చూస్తే ఏంటంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. మన పిల్లలు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు, మన ఫ్యామిలీ కూడా హ్యాపీ ఫీల్ అవుతుంది. అనవసరంగా వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకుని దూరం దూరం వెళ్ళి అనవసరంగా వెళ్ళి ఇబ్బంది పడొద్దు. ఒక ఐదారు గంటల్లో అయితే మనం ఇక్కడ స్పెండ్ చేసి మూడు నాలుగింటికి వెళ్ళిపోవచ్చు ఇబ్బంది లేకుండా. మనకి ఎంత బెల్లంకొండ నుంచి మహా అయితే ఒక ఇరవై ఐదు ముప్పై లోపే ఉంటుంది, ముప్పై లోపు ఉంటుంది అనమాట, ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. గట్టిగా వేసుకున్నా కూడా ముప్ ముప్పావు గంట గంటలో వచ్చేస్తాం ఇబ్బంది లేకుండా. ఓకే, మీ కార్తీక్ ఉంగరాల. ఈ వీడియో చూసి మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలు ఇంకా మంచి చేస్తాం మీకు అయితే.